ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుమలవీడు గ్రామంలో ఈ నెల పన్నెండవ తేదీన బాలికను అపహరించేందుకు యత్నించిన ముగ్గురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపినట్లు మార్కాపురం డీఎస్పీ నాగరాజు మీడియా సమావేశంలో వెల్లడించారు. రాచర్ల మండలం అనుములవీడు గ్రామానికి చెందిన ఎనిమిది సంవత్సరాల బాలిక ఈ నెల పన్నెండవ తేదీన గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలకు వెడుతున్న క్రమంలో కారులో వచ్చిన ముగ్గురు నిందితులు పథకం ప్రకారం బాలికను అపహరించి కారులో తీసుకుని పరారయ్యారు. తర్వాత నిందితులకు అందిన సమాచారం మేరకు పోలీసులు అప్రమత్తమయ్యారని బాలిక తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు బాలికను వెతుకుతున్నారని బంధువుల ద్వారా తెలుసుకున్న నిందితులు పాపను పెద్దారవీడు మండలం దేవరాజు గట్టు వద్ద విడిచిపెట్టి పాప చేతికి ఉన్న ఉంగరాన్ని తీసుకుని పరారయ్యారు. జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాలతో అప్రమత్తంగా వ్యవహరించి అపహరించిన ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ నాగరాజు మీడియాకు వెల్లడించారు. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన పోలీసు సిబ్బందికి డీఎస్పీ చేతుల మీదుగా రివార్డ్స్ అందించారు.
మనకి పన్నెండవ తారీఖు ఈ నెల జిల్లా పరిషత్ హై స్కూల్ అనుమల వీడిలో ఒక బాలిక కిడ్నాప్ గురైందని చెప్పేసి పొద్దున ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతంలో సమాచారం రావడం జరిగింది. వెంటనే మా ఎస్పీ గారు ఆ రోజున నాకు ఇన్స్పెక్టర్ ద్వారా మళ్ళీ ఎస్ఐ ద్వారా డైరెక్ట్గా నేను మాట్లాడిన తర్వాత ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారు డైరెక్ట్గా సెన్సేషనల్ అయిపోయి ఎనిమిది సంవత్సరాల బాలికని స్కూలు లోపలికి వచ్చి పర్టికులర్గా ఫలానా పేరుని అడిగి, ఫలానా తరగతి చదువుతుందని అడిగి స్కూల్ దగ్గర నుంచి కిడ్నాప్ చేయడం అనేది ఒక ఒక సీరియస్ సెన్సేషనల్ ఇష్యూ అయినందువలన వెంటనే ఎస్పీ గారు ఆ రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ పాపతో వాళ్ళ మదర్తో కూడా ధైర్యం చెప్పడం జరిగింది. అట్ the same time మాకు కూడా గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాలన్నీ కూడా దిగ్బంధనం చేయడం జరిగింది. ఆ రోజు పోలీసుతోటే ఆ కారు ఒకటి పోతుందని, అట్లాగే సబ్ డివిజన్ మొత్తం మార్కాపూర్ సబ్ డివిజన్లో ఏ స్థితిలో ఉన్నా కానీ ఉన్నట్టుండి అప్పటికప్పుడే అందరూ రోడ్ల మీదకి సమాయత్తంగా రమ్మని చెప్పేసి నేను కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు జిల్లా మొత్తం పక్క జిల్లాలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. జిల్లా మొత్తం కూడా చెకింగ్ అనేది మొదలైంది. పాపని తీసుకుపోయే క్రమంలో అడుగడుగునా అతను పోలీసు కదలికల్ని గమనించి అతను కొంచెం భయపడి ఎక్కడైనా ఎస్కేప్ కాలేమని దేవరాజు గట్టు దగ్గర, అంటే పెద్దారవీడు లిమిట్స్ దేవరాజు గట్టు దగ్గర వదిలేసి అమ్మాయిని సో అక్క పారిపోవడం జరిగింది ఆ కారు. నేను అప్పటికే అనుమల వీడు రావడం జరిగింది. అప్పుడు ఇన్ఫర్మేషన్ కూడా మా పెద్దారవీడు ఇన్ఛార్జ్ ఎస్ఐ గారు రాజమోహన్ నాకు ఫోన్ చేసి, అమ్మాయి ఇక్కడ మా దేవరాజు గట్టు దగ్గర దొరికిందంటే ఆ అమ్మాయి ఫోటోని ఐడెంటిఫై చేసుకొని అమ్మాయిని వదిలేసిపోయాను. సో ఆ అమ్మాయిని అక్కడి నుంచి తీసుకొని ఒక గంటలోపే, పోయిన గంటలోపే ఆ అమ్మాయిని పట్టుకొని అదే స్కూల్లో ఆ రోజు తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. అది అందరూ మీరు మీకు తెలిసిన విషయం. ఇంత ఘాతుకానికి ఎవరు ఒడిగట్టారనే దాని మీద ఆ రోజు నుంచి కూడా మా ఎస్పీ గారు ప్రతి పూటకు ఒకసారి ఫోన్ చేసి ఎంతవరకు వచ్చింది ప్రోగ్రెస్ అని కనుక్కుంటూ, సో మాకున్న టెక్నాలజీల మేరకు మాకున్న ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ అన్నిటిని కూడా దీని మీద ఉపయోగించి ఒక్కొక్క క్లూ ఒక్కొక్క క్లూ ఒక్కొక్క క్లూ తీసుకొని వచ్చి లాస్ట్కి దీంట్లో అర్థమైంది ఏంటంటే, ఈ ఏ బాధి బాధితురాలు ఎనిమిది సంవత్సరాల పాప మరియు వాళ్ళ తమ్ముడు ఒకతను కొండగురవయ్య అని అతను కూడా ఉన్నాడు. వాళ్ళ మధ్యలో ఒక సిస్టర్ ఉంది. ఈ కొండగురవయ్య భావమరిది ఒక బెరినో కారుని ఆమె కొనుక్కొని ఈ కట్టలేకున్నాను కిస్తీలని ఈ ముద్దాయిలైన గౌతమ్ ప్రవీణ్ కుమారు ఇవ్వడం జరిగింది. దాని మీద కంటిన్యూషన్ ఫైనాన్స్ సుమారు ఒక ఐదు లక్షలు సుమారుగా ఉంటుంది. మీరు కట్టుకుంటుంటే మీరే కంటిన్యూ చేసుకుని మీకే తీసుకుని ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు ఆమె తీసుకోవడం జరిగింది. సో తీరా ఇతను ఫైనాన్స్ కిస్తీ కట్టేసి ఒక కిస్తీ ఏదో మిస్ అయితే అది మిస్ అయిన రోజున ఏడు లక్షల ఫైనాన్స్ ఉందని అటు చెప్పడం జరిగింది. ఐదు లక్షల ఫైనాన్స్కి ఏడు లక్షల ఫైనాన్స్ అని చెప్తుంటే నన్ను ఆమె మోసం చేసి ఈ కారు వాల్యూ కంటే నాకు ఎక్కువగా అంటగట్టిందని ఈ ప్రవీణ్ ఫీల్ అయ్యి, సో అప్పటి నుంచి కూడా కారు వెనక్కి తీసుకుని నా డబ్బులు నాకు ఇవ్వమని చెప్పేసి పంచాయతీ అనేది హైదరాబాదులో అది వాడు ప్రవీణ్ ఈ ఈ గురుదేవితోటే ఆ ఆర్గ్యుమెంట్ అనేది నడుస్తుంది. ఆర్గ్యుమెంట్ అంటే ఒక కానీ ఎంతకీ ఆమె డబ్బులు ఇవ్వలేదని ఇట్లా చేసింది మీ చెల్లి అని చెప్పడానికి ఇప్పుడు ఎవరైతే బాధితురాలు నాన్న ఉన్నాడో పాప అతనికి వాడు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి ఇట్లా మీ సిస్టరు ఇట్లా నన్ను మోసం చేసింది, సో మీ సిస్టర్కి చెప్పి నా డబ్బులు నాకు ఇప్పించమంటే వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో ఉంటారే, మేము చెప్తే లేదు కదా, మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు పరిష్కారం చేసుకుని మేమేదో చిన్న సన్నకారు రైతు అని వీళ్ళు చెప్పడం జరిగింది.
ఇప్పుడు వీళ్ళల్లో ఇతనికి ఒక యాభై గొర్రెలు ఉన్నాయి ఇక్కడ. వీళ్ళ ఆలోచన ఏంటంటే ఇమ్మీడియట్గా డబ్బులు ఒక ప్రెషర్ మౌంట్ చేస్తే ఎక్కడ వస్తుందనంటే ఈ చిన్న ఈ పాపయ్య దగ్గర గొర్రెలు ఉన్నాయి, సొంత సిస్టర్ ఆల్రెడీ ఇతను న్యాయం చేయడానికి డినై చేశాడు. ఈ పాపని కొంతకాలం హోల్డ్ చేసేసి ఒక ఫోన్ చేసి బెదిరించింది. ఖచ్చితంగా భయపడిపోయి ఒక బిడ్డ కాబట్టి, వాళ్ళకి ముఖ్యమైన ఆడపిల్ల కాబట్టి ఏదో ఆ గొర్రెలన్నీ అమ్మేసేసి టక్కమని అంటే ఎవరైనా కొంటారు, టక్కమని మనం ఏదో కొంత ఎక్స్ట్రాక్షన్ చేసేసి బ్లాక్మెయిల్ చేసి ఆ డబ్బు తీసేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోదామని వీళ్ళు ప్లాన్ చేశారు. ఈ ప్లాన్ చేసిన క్రమంలో ఈ ప్రవీణ్ వాళ్ళ తమ్ముడు శివాజీని ఇన్వాల్వ్ చేశాడు. తర్వాత జన్నవరపు శరత్రాజు అని ఇంకొక అతను సంగారెడ్డి జిల్లా అతను, ఇతని స్నేహితుడు, అతను కూడా తీసుకొని వీళ్ళందరూ ఒక పకడ్బందీ ప్లాన్ పెట్టుకుని గిద్దలూరు వచ్చి గిద్దలూరు ప్రసాద్ అని రెంట్కి ఇస్తాడు కారు. ఆ కారు ఒకటి తీసుకొని A P thirty nine D K twenty forty seven అనే ఒక కారుని దాని ముందు రోజు పదకొండో రోజు తారీఖున ఏదో పెళ్ళి అవసరం ఉంది అని రెంట్కి తీసుకొని ఈ కారుని నైట్ వాళ్ళ దగ్గర ఉంచుకొని పక్క రోజు ఉదయం ఏదైతే కిడ్నాప్ చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారో దానికి ఒక ఒక గంట ముందు అక్కడే రెక్కీ చేసుకుని కరెక్ట్గా పాప వచ్చి స్కూల్ స్టార్ట్ అయ్యే టైంలో ఈ కారుని తీసుకొచ్చి కరెక్ట్గా స్కూల్ ముందు పెట్టి సో ఒక పర్సన్ పోయి శివాజీ అతను పోయి పిక్ చేసుకొని రావటం, ఆ అమ్మాయిని ఎక్కించుకొని ఎస్కేప్ అవటం, తర్వాత పోలీసు అలర్ట్ అవటం, మనం అంతా కూడా పోలీసుతో ఏరియా అంతా దిగ్బంధనం చేయటం, అవన్నీ ముందు తెలిసిన విషయం. ఈ క్రమంలో వాళ్ళు తర్వాత వదిలిపెట్టిన తర్వాత ఇంకా టైం తీసుకొని ఆ కారుతో పాటు ఉండటం జరిగింది. ఆ అమ్మాయిని తీసుకెళ్లే క్రమంలో కూడా ఏమీ లేకుండా ఉంటే ఖర్చులు ఉంటే ఆ అమ్మాయి ఉంగరాన్ని కూడా వీళ్ళు అడిగి తీసుకోవడం జరిగింది. తర్వాత ఈరోజు ఆ కారు గురించి మళ్ళా నిన్న నిన్నటి దినం పంతొమ్మిదో తారీఖు మళ్ళీ ఆ కారుతోటే మనకి ఇక్కడ దొరకడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది ముగ్గురిని. సో ఈ కేసులో టైం టు టైం ఈ కేసు డిటెక్ట్ అయ్యేదాకా మమ్మల్ని సమాయత్తపరిచి నిరంతరం దీని మీద పర్యవేక్షణ కొనసాగించిన మా ప్రీతం ఎస్పీ దామోదర్ గారు, అట్లాగే ఈ కేసుని చాలా ప్రెస్టేజియస్గా తీసుకుని, నిజంగానే చాలా ప్రెస్టేజియస్గా తీసుకుని రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు మరియు రూరల్ సిఐ రామకోటయ్య మరియు సిబ్బంది చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇందులో, చాలామంది సిబ్బంది కలెక్టివ్గా అందరం పనిచేసి ఈ కేసుని ఛేదించడం జరిగింది.
మరొకటి ఏంటంటే ఇట్లాంటి కిడ్నాపులు చేయాలని అంటే అంటే చేయాలని అనుకునే వాడికి ఈ కేసు పెద్ద గుణపాఠం అవుతుంది. అంత ఎవరైనా కానీ ఇలాంటి వాటికి పాల్పడితే తప్పనిసరిగా ఈ కటకటాల్లోకి పోయి జీవితాలు సర్వనాశనం అవటం అనేది ఖాయం. ఎవరు కూడా అట్లాంటి ధైర్యం చేసి ఒక ప్రకాశం జిల్లా పోలీసు లాంటి వాళ్ళ దగ్గర పనిచేసేటప్పుడు ఇంత టెక్నాలజీని వినియోగించి ప్రతి ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. అట్లాగే సిబ్బందికి కూడా thanks చెప్తాను. Thank you.